హలో ఫ్రెండ్స్, మనకి రియల్ ఎస్టేట్ ఈ మధ్య కొంచెం డల్లుగా అనిపిస్తూ ఉంది. గుంటూరు రాజధాని అమరావతి ఇటు అంటే ల్యాండ్ పూలింగ్ పెంచుతారు అనే దాని మీదట కొంతమంది అది తేలిన తర్వాత కొనుక్కుందాంలే అని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ అది తేలిన తర్వాత ఇవాళ మనకు తక్కువలో ఊరు పక్కనున్న పాత వెంచర్లు లేదా ఊరికి ఆనుకొని ఉన్న సిమెంట్ రోడ్డు, ఇప్పుడు ఇల్లు కట్టుకునే ఫ్లాట్స్ అలాంటివి ఉన్నాయి. అవి మీరు కొనుక్కుంటే రేపు ల్యాండ్ పూలింగ్లో పోయినా కానీ ఇళ్ళ పక్కనే తీసుకోరు. అప్పుడు రాజధానిలో కలిపితే పక్కన ముప్పై వేలు నలభై వేలు ఉండే రోజులు వచ్చినప్పుడు ఈ ఇళ్ళ పక్కన ఉన్న కొనుక్కున్న ఫ్లాటు మీకు మంచి వాల్యుయబుల్ అవుద్ది. దానివల్ల మీరు రెండు వందల గజం నుంచి నాలుగైదు వందల గజాలు కూడా ఉన్నాయి. మనం ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే గజం ఏడు వేల ఐదు వందలు, పదివేలు, తొమ్మిది వేలు అలా ఉన్నాయి. ప్రైవేట్ ఫ్లాట్స్ పాత వెంచర్లో లేదా ఊరు పక్కనున్న ఫ్లాట్స్ ఇళ్ళమ్మటి అవి గుంటూరు టౌన్కి టౌన్ లిమిట్స్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటాయి. అడవితక్కెలపాడు నుంచి కానీ ఇటు Shilparamam inner ring road, J H college road నుంచి నాలుగు కిలోమీటర్లు, ఇటు పలకలూరు మూడో ఫేస్ ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి మూడు కిలోమీటర్లు, ఫణిధరం, దామరపల్లి ఈ ఏరియాల్లో మంచి పొలాలు ఉన్నాయి, ఫ్లాట్స్ ఉన్నాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే లాము అమరావతి రోడ్డు నుంచి పడమర వైపుకి ఒక మూడు కిలోమీటర్లు బయటికి, గుంటూరు టౌన్ నుంచి పలకలూరుకి ఉత్తరం వైపు మూడు కిలోమీటర్లు, లేదా అడవితక్కెలపాడు టాప్ కిడ్స్ స్కూల్ నుంచి మూడు నాలుగు కిలోమీటర్లు. టౌన్లో టాప్ కిడ్స్ స్కూల్ దగ్గర మెయిన్ రోడ్ ఫేసు ఇరవై ఐదు వేలు అలా ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వస్తే మెయిన్ రోడ్ ఫేసే మీకు రెండు వేల నాలుగు వందల గజాలు లేదా ఎనిమిది వందల గజాలు ఉన్నాయి. అవి అయితే మీకు పదహారు వేలకు వస్తాయి గజం. అట్లా గొల్లవారిపాలెం ఊరు దాటగానే ఫణిధరంలో ఏడు వేలన్నర నుంచి పదివేలు దాకా ఉన్నాయి. పట్టా భూమి, రిజిస్ట్రేషన్ భూములే మంచి.
మీకు అలాంటి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రేపు రాజధానిలో కలిసినా కానీ మంచి వాల్యుబుల్గా ఇటు గుంటూరు టౌను అటు అమరావతి రాజధానిలో కలుస్తాయి, మంచి వాల్యూగా ఉంటాయి. మీకు నాలుగు రెట్లు పెరుగుద్ది రేటు. మీరు ఆలోచిస్తే పన్నెండు పదమూడు లక్షలు జనాభా ఉన్న గుంటూరు టౌను పెరుగుతూనే ఉంటుంది. దానివల్ల మీకు ఈ మూడు నాలుగు కిలోమీటర్లలో ఉన్న ఆస్తులు డెఫినెట్గా నాలుగైదు రెట్లు పెరుగుద్ది. మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఆ రూపేణ మంచి లాభాలు పొంది రేపు వయసు పెద్దదైనా కానీ అది మీకు ఆదుకునిద్ది. ఆ ప్లాటు మంచి డబ్బులు మీకు వస్తాయి. దానివల్ల ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఎవరు ఓపిక కొంది వాళ్ళు నూట యాభై గజాల నుంచి వెయ్యి గజాల లోపు ఎక్కడ ఎట్లయినా ఉన్నాయి. లేదు అలా కాదనుకుంటే ఒక పొలంలో ఇరవై ఐదు సెంట్లు తగ్గకుండా కొని పెట్టుకోండి. మీ కూలింగ్కి తీసుకున్నా కానీ ఇరవై ఐదు సెంట్లకి మూడు వందల యాభై గజం దాకా వచ్చింది. దానివల్ల ఇవాళ ఇరవై ఐదు సెంట్లు ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు పెట్టినా కానీ మీకు అది రేపు మంచి బెనిఫిట్ అవుద్ది. అందువల్ల ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మంచి లాభాలు పొందండి. రాజధానిలో అమరావతిలో కొనే ఉండి డబ్బులు ఉన్న వాళ్ళైతే అక్కడ కొనుక్కోవచ్చు. లేదా ఇప్పుడు ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి, గుంటూరు టౌన్కు దగ్గరలో ఉంటుంది అనుకుంటే ఇలాంటి షాట్ తీసుకోండి. దామరపల్లి, పనిదరం, గొల్లవారిపాలెం ఈ ఏరియాల్లో మీకు ఒకప్పుడు సెంటు వెయ్యి రూపాయలు కూడా ఉండేది, యాభై గజాలు వెయ్యి రూపాయలు ఉండేది ఇరవై సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు గజమే పదివేలు ఉంది. అంటే ఇరవై సంవత్సరాలకి యాభై రెట్లు పెరిగింది. అందువల్ల మీరు ఇంకో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకైనా అది ఇవాళ మీరు కొన్నది అంతే యాభై రెట్లు పెరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు కష్టపడిన డబ్బులు అవని ఇవని కొని వేస్ట్ చేసుకోకుండా భూమి కొనుక్కుంటే అది మీకు రేపు ఫ్యూచర్లో అండగా ఉంటుంది, మంచి డబ్బులు వస్తాయి. దాని మీదట మీకు ఇన్వెస్ట్మెంట్లో ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనే దానికోసం మేము అతి చౌకగా ఉన్న ఏరియాలో పన్నెండు పదమూడు లక్షల జనాభా ఉన్న సిటీకి దగ్గరలో చెప్తున్నాం. మీకు భయంగా ఉంటే ఈ ఏరియాలో కొనుక్కుంటే మీకు సేఫ్టీ. అంటే రాజధాని ఏదన్నా లేట్ అయిద్దేమో, అదేమైద్దో తెలీదు అనే ఫీలింగ్స్ ఉన్నవాళ్ళు మేము చెప్పిన ఏరియాలో కొనుక్కోండి, మీకు మంచి డబ్బులు మిగులుతాయి. లేదా ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవటానికి మీకు ఉపయోగపడుతుంది. మాకు పనిదరంలో మంచినీటికి ఎప్పుడు మంచినీటి ఇబ్బంది ఉండదు. వందల సంవత్సరాల నుంచి ఎంత ఎండాకాలమైనా ఫుల్ మంచినీళ్ళు ఉంటాయి మాకు. టౌన్కి దగ్గర బస్సు రూటు, ఎప్పుడు ఆటోలు అవి ఉంటాయి. పది రూపాయలు ఛార్జీ పెడితే మీకు టౌన్లోకి వెళ్తారు. అంత పక్కన ఉండే ఈ భూములు మీకు మంచి లాభాన్ని ఇస్తాయి. ఎక్కడో దూరంగా కొనుక్కొని ఇబ్బంది పడే కంటే టౌన్కు దగ్గరలో కొనుక్కొని మంచి లాభాలు పొందండి. దానివల్ల మనం ఇవాళ ఓపిక కొంది ఇవాళ కోటి రూపాయల ఎకరం ఉంది, కోటిన్నరలో ఎకరం ఉంది. మీ దగ్గర ఉన్న డబ్బును బట్టి పది లక్షల్లో అయినా మీకు నూట యాభై గజం వచ్చింది. ఇంకా అంత కూడా లేవనుకుంటే ఇక ఈ భూమి మీద పెట్టలేరు. కాబట్టి పది లక్షల పైన కోటి కోటిన్నర ఉన్నోళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మంచి లాభాలు పొందండి. అదే మీకు రేపు మంచి అండ అవుతుంది. ఒకప్పుడు గుంటూరు లక్ష్మీపురంలో గజం ఆరు వేలు ఉండేది, నాయర్ హోటల్ సెంటరు. ఇవాళ ఒకప్పుడంటే ఎప్పుడో కాదు, రెండు వేల సంవత్సరంలో రెండు వేల ఆరులో ఆరు వేలు ఉండే గజం ఇవాళ రెండు లక్షల పైన ఉంది గజం. అంటే ఇరవై ఐదు సంవత్సరాల్లో మీకు ఆరు వేలు ఎక్కడ, రెండు లక్షలు ఎక్కడ. సేమ్ మీకు అలానే ఇరవై సంవత్సరాల్లో ఈ ఏరియాలో ఒక రెండు వందల గజం కానీ వెయ్యి గజం కానీ కొనుక్కుంటే మీకు ఎంత డబ్బులు వస్తాయో ఆలోచించండి. అప్పుడు ఆలోచించుకుంటే ఏమీ ఉండదు. ఇప్పుడు ఆలోచించి ముందుగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మీకు మంచి ఆదాయం వచ్చింది. ఫ్యూచర్లో మంచి ఉన్నతంగా బతకటానికి మీకు అవకాశం ఉంటుంది. ఇవాళ అక్కడెందుకులే మనకి పల్లెటూరులో అనుకుంటే ఇవాళ పల్లెటూరులాగే ఉంటుంది. పది సంవత్సరాల తర్వాత సిటీలో కలిసిపోయింది. అప్పుడు కొనాలంటే మీకు గజం యాభై వేలు ఉందనుకో, మనం కొనలేమనుకుంటారు.
ఎటు ఇదివరకు అంత టైం పట్టదు డెవలప్కి. రాజధాని అమరావతి మన దగ్గరే ఉంది కాబట్టి మనకి ఇరవై ఏళ్ళు అయ్యే డెవలప్ పది సంవత్సరాల్లోనే అవుతుంది. మనకు బాబు గారు అదృష్టం ఉండబట్టి రాజధాని ఇక్కడ పెట్టారు మన గుంటూరు విజయవాడ ప్రజలకి. దానివల్ల ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అమరావతి, గుంటూరు, విజయవాడ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మంచి లాభాలు పొందండి. మా దగ్గర కొనుక్కోండి, మంచి ఫ్లాట్లు ఇప్పిస్తాం, మంచి పొలాలు ఇప్పిస్తాం. రిజిస్ట్రేషన్ గత పద్దెనిమిది సంవత్సరాలుగా మేము ఇప్పిస్తానే ఉన్నాం, ఎవరికి ఏ ప్రాబ్లం రాలేదు. ఎకరం ఐదు లక్షలకి ఇప్పించాం, ఇవాళ రెండు కోట్లు ఉంది పద్దెనిమిది సంవత్సరాల క్రితం. అందువల్ల ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, నమ్మి పెట్టుబడి పెట్టుకోండి, డబ్బులుంటే మంచి లాభాలు పొందండి. మాకు మంచి బేరాన్ని ఇచ్చి మీరు మంచి లాభాలు పొందండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి లాభాలు పొందండి.